హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో jeera Rice అలానే కేరళ వంకాయలతో గుత్తి వంకాయ కర్రీని నా స్టైల్లో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. అందుకు ముందుగా ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో 1 గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను. అలానే 1 గ్లాసు నార్మల్ రైస్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసి వాటర్ వేసి నానబెట్టేశాను. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నవే అండి కేరళ వంకాయలు. అంటే మన సైడ్ వంకాయలు బ్లూ కలర్లో ఉంటాయి కదా, ఇక్కడ ఇవి కంప్లీట్గా వైట్ కలర్లో ఉన్నాయి. మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చెట్టుకుంటే నేను తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు వాటిని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సర్ జార్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, అలానే వేపుకొని పెట్టుకున్న పల్లీలు, అలానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వెల్లుల్లి రెబ్బలు, ఉడికించి పెట్టుకున్న 3 టమాటాలు, కొద్దిగా చింతపండు, అలానే మన కారంకి సరిపడా స్పైసీగా రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసేసుకున్నాను. అలానే మరొకసారి మిక్సర్ జార్ తీసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను కచ్చా పచ్చాగా. ఇప్పుడు వంకాయల్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇవి లోపల కండ ఎక్కువ, సీడ్ తక్కువ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి ఈ రెసిపీ. నేను ఒక వంకాయని కాస్త మగ్గే విధంగా అంటే మాగపెట్టానమాట. ఇవి మనం కూడా ఇంట్లో వేసుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, ఆనియన్, కరివేపాకుని ఇందులో వేసేసుకొని అలానే కొన్ని పోపు దినుసులు లేదా ఆవాలు వేసుకొని కాస్త వేగాక 1 టీ స్పూన్ పసుపు వేసుకొని వేపేసుకుంటున్నాను. ఇవి వేగిపోయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని యాడ్ చేస్తున్నాను. నేను ఒక 5-6 వంకాయల్ని పక్కన ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఎందుకంటే వంకాయ టమాటా కర్రీ చేసుకోవడానికి నాకు ఆ కర్రీ ఫేవరెట్ అనమాట. మసాలా కంటే అలానే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. మనము ఈ వంకాయల్ని ఆయిల్లో వేయంగానే వెంటనే కలర్ వచ్చేస్తాయండి. అలానే వెంటనే మగ్గిపోతాయి కూడా. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకున్నాక టమాటాలు, వెల్లుల్లి, ఆనియన్, పల్లీలు, ఎండు కొబ్బరి వేసి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. టమాటాలు ఉడికించుకొని వేసుకోవడం వల్ల ఈ కర్రీ చాలా కమ్మగా ఉంటుందండి. మసాలా మొత్తం బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనకి గ్రేవీ చిక్కగా కావాలంటే వాటర్ తక్కువ వేసుకోండి, లేదు పలుచగా కావాలనుకుంటే కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఉడికించుకోవాలి. ఈలోపు మనం రైస్ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఒక ప్యాన్లో ఒక 2 టీ స్పూన్ల జీరా వేసుకున్నాను. ఒక బిర్యానీ ఆకు, 2 ఇలాచీలు వేసుకొని నానబెట్టుకున్న రైస్ని ఇలా ఆయిల్లో వేసేసుకొని వేపుకుంటున్నాను. కాసేపు ఈ జీరా ఫ్లేవర్ రైస్కి పట్టే వరకు మనం వేపుకున్న తర్వాత నేను ఇక్కడ చూపించిన గ్లాస్తో 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఇదే గ్లాస్తో 4 గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఉడికించుకుంటున్నాను. ఈలోపు మనకి వంకాయ కర్రీ రెడీ అయిపోయిందనమాట.
గ్రేవీ అయితే నేను చిక్కగా ఉండే విధంగానే చేసుకుంటానండి gutti Vankaya Curry, అప్పుడే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ వంకాయలు ఉడకడానికి మనకి ఎక్కువ సమయం పట్టదు, చాలా త్వరగానే ఉడికిపోతాయి. ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. మనకి కర్రీ రెడీ అయింది అన్నప్పుడు ఆ బౌల్ చుట్టూ ఆయిల్ అన్నది ఫ్లోట్ అవుతుందండి. నేను ఇందులోకి 2 టీ స్పూన్ల నెయ్యిని కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే వంకాయలు బాగా వెన్నలాగా ఉన్నాయన్నమాట, అలా ఉడికిపోయాయి. అందుకే కాంబినేషన్గా ఒక 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకుంటే ఈ gutti Vankaya Curry టేస్ట్ మరింత ఎక్కువగా ఉంటుందన్నమాట. నెయ్యి వేసుకొని కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ప్యాన్ని దింపేసుకోవడమే. నార్మల్గా మనకి మార్కెట్లో దొరికే ఏ వంకాయలతో అయినా సరే కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే మసాలా కూడా నేను చెప్పినట్లుగా మీరు యూస్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. gutti Vankaya Curry అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. నేను గుత్తి వంకాయని పోపు పెట్టేటప్పుడు మెంతుల పొడిని కూడా యూస్ చేశాను, చెప్పటం మర్చిపోయాను. మెంతుల పొడి చాలా మంచి ఫ్లేవర్ అన్నమాట గుత్తి వంకాయ కర్రీకి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, గ్రేవీ ఇక్కడ చిక్కగా ఉన్న విధంగా నేను కుక్ చేసుకున్నాను అనమాట. ఈ gutti Vankaya Curry చాలా టేస్టీగా ఉంటుందండి. వైట్ రైస్లో కానీ లేదా చపాతీలో కానీ లెమన్ రైస్లో కానీ చాలా బాగుంటుంది. జీరా రైస్లోకి అయితే మరీ ఎస్పెషల్గా బాగుంటుంది, ఎందుకంటే జీరా ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి. నేను స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దింపేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఈ వంకాయలు నోట్లో పెట్టుకోగానే కరిగిపోతున్నాయండి. ఈలోపు రైస్ కూడా ఉడికిందండి, అంటే కాస్త దగ్గర పడింది. ఇక్కడ కొంచెం కూడా చెమ్మ లేకుండా రైస్ మనకి రెడీ అయిపోవాలన్నమాట. అలా రెడీ అవ్వాలంటే ఒక 2 నిమిషాలు మనం మీడియం ఫ్లేమ్లో, అలానే 3 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించేసుకుంటే ఇముడుకునే విధంగా మనం ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని ఈ రైస్ని రెడీ చేసుకోవాలి. కంప్లీట్గా ఒక 5 నిమిషాల తర్వాత మనకి పర్ఫెక్ట్గా jeera Rice రెడీ అయిపోయిందనమాట. చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఒక కమెంట్ చేయండి. కాంబినేషన్గా ఏది బాగుంటుందో ఒక కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.